నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బస్వేడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
ఈ మంచు ఫ్యామిలీలో అగ్గి రాజేసింది ఎవరు? ఎందుకంటే manchu manoj మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి తన అన్న అయినటువంటి manchu vishnu టార్గెట్ చేస్తూ చాలా విమర్శలే చేస్తున్నాడు. తన అన్నకు తనంటే కుళ్ళంటూ manchu manoj తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే తన నాన్న మంచు మోహన్ బాబుని అమాయకుని చేసి మోసం చేస్తున్నారంటూ manchu manoj పదే పదే ఆరోపిస్తున్నాడు. మరొక పక్క తన వాదన ఆవేదన రెండు కూడా ఆస్తి కోసం కాదు, ఆత్మగౌరవం కోసం అంటూ manchu manoj చెప్పుకొస్తున్నాడు. అసలు ఈ మంచు వివాదానికి పులి స్టాపే లేదా ఏంటి మీ విశ్లేషణ ఏంటి ఈ మంచు వివాదం పైన?
మంచు కుటుంబంలో ఉన్న తగాదా మంచులా కరిగిపోయిద్ది అనుకుంటే మంచు తుఫాన్ల దావనంలా వ్యాపిస్తూ ఉంది. మనం చాలా క్లియర్గా నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను, అసలు మంచు కుటుంబంలో వివాదాలకు అసలు కారణాలు ఏంటి అనేటువంటిది.
అన్న
వాస్తవానికి కొన్ని దశాబ్దాలుగా సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, బయట లైఫ్లో సమాజంలో కావచ్చు, ఒక మంచి మర్యాదగా పెద్దరికంగా ఉన్నటువంటి కుటుంబం ఒక్కసారిగా రోడ్డు పాలైంది. ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు, కొట్టుకుంటా ఉన్నారు, కేసులు పెట్టుకుంటా ఉన్నారు, సిల్లి ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ మనోజ్ చేసిన ఆరోపణలు, మంచు కారు దొంగతనం చేయబోయాడు విష్ణు, కారు దొంగతనం చేయబోయాడని, ఇంకేదేదో చాలా చెప్పుకునే ప్రయత్నం, జనరేటర్ షుగర్ పోసాడని, ఒకరినొకరు చంపుకునే ప్రయత్నం చేశారని, ఇలా అనేకమైనటువంటి ఆరోపణలు చేసుకునే ప్రయత్నం చేశారు.
ఓకే.
సరే, మొత్తం వివాదానికి ఉన్నటువంటి కారణానికి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. manchu manoj తను కాలేజీలో చదువుకుంటున్నప్పటి నుంచి కూడా ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకొని ఉన్నారో మౌనికని ప్రేమించాడు.
అవును.
ఈ మౌనిక మనోజ్ ప్రేమను మోహన్ బాబు అంగీకరించలేదు.
ఓకే.
అంగీకరించకపోవటానికి కారణం ఏంటంటే మోహన్ బాబుకి రాజకీయ నేపథ్యం ఉంది, రాజ్యసభ ఎంపీగా కూడా పనిచేశాడు. రాజకీయాల్లో పరిటాల రవితో మంచి స్నేహంగా ఉండేవాడు మోహన్ బాబు.
ఓకే.
ఓ రకంగా ఆయనకి సహచరుడిగా, అనుచరుడిగా ఉండేవాడు. అనుచరుడిగా సహచరుడిగా ఉండే రోజుల్లో ఈ భూమా కుటుంబంతో చాలా పెద్ద తగాదులు ఉన్నాయి మోహన్ బాబుకి. ఈ భూ తగాదులు అయితే ఉన్నాయి రాయలసీమ ప్రాంతంలో. ఎందుకంటే ఇప్పుడు ఆయన తిరుపతి కేంద్రంగానే మొదటి నుంచి కొంచెం యాక్టివ్గా ఉండాడు మోహన్ బాబు. ఇప్పుడు ఆయన విద్యాసంస్థలు కూడా తిరుపతి కేంద్రంగానే ఉన్నాయి.
అవును అవును.
తర్వాత అన్ని చోట్లకి వ్యాపించి ఉండొచ్చు, కానీ తిరుపతి కేంద్రంగానే ఆయన విద్యాసంస్థలు పెట్టాడు. సో రాయలసీమలో కొంత యాక్టివ్గా ఉన్న రోజుల్లో, రాజకీయాల్లో కూడా కొంత యాక్టివ్గా ఉన్న రోజుల్లో భూమా వాళ్ళ కుటుంబంతో చాలా తగాదులు ఉన్నాయి. ఆ కుటుంబం అంటే ఈయన పడదు.
ఓకే.
తర్వాత పరిటాల రవి చనిపోయిన తర్వాత ఇతను కూడా రాజకీయాలు క్రమంగా దూరం అవుతూ వచ్చాడు. ఇప్పుడు రాజకీయాల్లో యాక్టివ్గా మోహన్ బాబు లేడు. కానీ ఆ భూమా కుటుంబంతో ఉన్న గొడవ రీత్యా ఆ కుటుంబంలో ఉన్న అమ్మాయిని తన ఇంటి కోడలు చేసుకోవడానికి మోహన్ బాబు అంగీకరించలేదు.
ఓకే.
పైగా మోహన్ బాబు తర్వాత కాలంలో కొంత రాజశేఖర రెడ్డి దగ్గర అయ్యాడు. రాజశేఖర రెడ్డి ద్వారా వాళ్ళ కుటుంబంలో బంధుత్వం కలుపుకునే పని కూడా చేశారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో అమ్మాయినే మంచు విష్ణు చేసుకున్నాడు.
ఓకే.
తర్వాత జగన్తో కూడా బంధుత్వం అది ముందుకు కొనసాగుతూ పోతుంది. ఇప్పటికీ వాళ్ళు కొంత మోహన్ బాబు మైండ్ జగన్తోనే ఉంది, వైసీపీతోనే ఉంది.
ఓకే.
గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలించేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా ధర్నా చేశాడు విద్యార్థులను పట్టుకుని ఇదే మోహన్ బాబు తిరుపతిలో. సో కొంత వాళ్ళు వైసీపీతో ట్రావెల్ అవుతున్నటువంటి పని. కానీ ఈ భూమా కుటుంబం ఎక్కడుంది ఇప్పుడు? టీడీపీతో ఉంది. ఇప్పుడు ఉంటామని కాదు, ఎప్పటి నుంచో అసలు పర్సనల్గా కూడా మోహన్ బాబుకి భూమా కుటుంబానికి గొడవలు ఉన్నాయి.
అవును.
అయితే ఇప్పుడు మోహన్ బాబు మనోజ్కి వేరే పెళ్లి చేశాడు, ఈ ప్రేమను ఒప్పుకోకుండా. ఆ పెళ్లి చేసినటువంటి అమ్మాయికి విడాకులిచ్చి మళ్ళా మౌనికాన్ని చేసుకున్నాడు మనోజ్. అప్పటి నుంచి మనోజ్ని పూర్తిగా దూరం చేయడం స్టార్ట్ చేశాడు మోహన్ బాబు. ఈ మోహన్ బాబుకి మనోజ్కున్న గ్యాప్ను ఉపయోగించుకున్న విష్ణు తండ్రిని పూర్తిగా తన వైపు మార్చేసుకున్నాడు. పూర్తిగా తన చేతిలో తన కంట్రోల్లో పెట్టుకున్నాడు.
అంటే ఇక్కడ విష్ణు ఆ గ్యాప్ని యూజ్ చేసుకునే అవసరం ఏముంది? వాళ్ళ తమ్ముడే కదా మనోజ్.
అంటే ఒక స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు నువ్వు అన్నాదమ్ముల రిలేషను, అక్కా చెల్లెల రిలేషను అనే దానికంటే కూడా డబ్బు డామినేట్ చేస్తూ ఉంటుంది చాలామందిని. అందరినీ అని నేను చెప్పను, చాలామందిని ఇవాళ సమాజంలో బంధుత్వాలు బంధాలు కంటే కూడా డబ్బు డామినేట్ చేస్తూ ఉంటుంది. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో తగాదంతా అదే కదా. అమ్మ కొడుకు కోర్టులో కొట్టాడుకుంటున్నారు కదా, చెల్లి అన్న కొట్టాడుకుంటున్నారు కదా, మరి వాళ్ళు రక్త సంబంధమే కదా మరి ఇది.
ఓకే. ఓకే.
అంతే ఉంటాయి కొన్ని కొన్ని చెప్పలేము అంతే. డబ్బులు మిగతా బంధాలన్నిటి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి.
సో ఆ గ్యాప్ని విష్ణు యూజ్ చేసుకుంటాడు.
ఆ గ్యాప్ని విష్ణు యూజ్ చేసుకున్నాడు. యూజ్ చేసుకొని ఏం చేశాడు అప్పుడు పూర్తిగా వీళ్ళని రకరకాల సమయాల్లో డైల్యూట్ చేయటం, వీళ్ళని కొంత అవమానించటం, వీళ్ళని దూరం చేయటం, ఆస్తులన్నీ కూడా పూర్తిగా విష్ణు చేతిలో పెట్టడం. ప్రత్యేకించి ఈ తిరుపతిలో ఉన్న విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా విష్ణు హ్యాండ్ ఓవర్లోకి వచ్చేసాయి.
ఓకే.
విష్ణు మనిషిని అక్కడ పెట్టారు. ఎప్పుడైతే విష్ణు చేతిలో పూర్తిగా పోయిందో మనోజ్ దాంట్లో దూరాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా మనోజ్ని ఎప్పటికప్పుడు బయటకు నెట్టడం స్టార్ట్ చేశారు. అసలు మనోజ్ని ఇన్వాల్వ్ కానివల్ల ఇన్వాల్వ్ కావటానికి మనోజ్ ప్రయత్నం చేయటం, మనోజ్ని ఎప్పటికప్పుడు వాళ్ళు అవమానించటం, ఇది జరుగుతూ వస్తుంది.
ఓకే.
నిజానికి ఇది ఈ మధ్య కాలంలో బయటపడింది, కానీ కొన్ని సంవత్సరాల కుటుంబం అంతర్గతంగా వస్తూ వచ్చింది. పంచాయతీలు కూడా నడిచాయి. గతంలో కూడా దాసరి నారాయణరావు బతుకున్నప్పుడే తండ్రి కొడుకుల మధ్య కొంత పంచాయతీ చేసే ప్రయత్నం చేశాడు. అంటే ఈ ఇష్యూ ఎప్పుడు అర్థం చేసుకో.
ఓకే.
సో ఇష్యూ ఈ మధ్య రోడ్డు ఎక్కింది అంతే తేడా, ఇష్యూ ఇప్పటిది కాదు.
ఓకే.
కాబట్టి ఈ ఇష్యూ ఇప్పుడు ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకునే దాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు పూర్తిగా మనసు మనోజ్ పట్ల మోహన్ బాబు విరిగిపోయింది. మోహన్ బాబు పూర్తిగా విష్ణుతోనే ఉన్నాడు. 100% పూర్తిగా ఆస్తులు మొత్తం కూడా విష్ణుకి ఇవ్వడానికి మోహన్ బాబు అంగీకరిస్తున్నాడు. కానీ మనోజ్ ఏంటంటే నాకు కూడా ఆస్తులు కావాలి కదా, నాకు కూడా బిడ్డలు ఉన్నారు కదా, నా బిడ్డ పరిస్థితి ఏంది అనేది మంచి మనం నాకేమీ ఇవ్వకపోయినా పర్లేదు, నా బిడ్డకి ఆస్తిలో కొంత వాటా ఇప్పించమని చెప్పేసి మనోజ్ కోరుతున్నటువంటి పరిస్థితి.
ఓకే.
ప్రత్యేకించి మనోజ్ ఇప్పుడే జలపల్లిలో ఫామ్ హౌస్ ఉంది కదా, ఆ ఫామ్ హౌస్ చుట్టుపక్కల ఒక ఫిలిం సిటీ కడదాం అనుకున్నాడు.
అవును.
అది ఒకవేళ బీఆర్ఎస్ కనుక తిరిగి అధికారంలోకి వచ్చి ఉంటే ఫిలిం సిటీ కట్టుండేవాడు కూడా.
ఓకే.
అతను అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేతో ట్రావెల్ అయ్యి ఆ ఎమ్మెల్యేతో కలిసి అక్కడ ఫిలిం సిటీ ఏర్పాటు చేద్దాం అనేది ఒక ఆలోచన చేసుకున్నాడు.
మరి ఆస్తి కోసం కాదు ఆత్మగౌరవం కోసం నా వేదన, నా ఇంట్లో ఉన్నానని ఇవన్నీ చెప్తున్నారు.
సరే, ఇవాళ మీడియా ముందు అయ్యే చెప్తారు కానీ, అయితే ఆ చుట్టుపక్కల ఫామ్ హౌస్ అదే ఫిలిం సిటీ కడుతున్నారు కాబట్టి ఆ ఫామ్ హౌస్ తనకి ఇవ్వండి అని చెప్పేసి అడిగారు.
మరి ఈ కామెంట్స్ ఎట్లా చూడాలి మరి? అంతేనా?
అంటే విద్యా సంస్థలో తనకే వాటా ఇవ్వట్లేదు, బయట వేరే ఆస్తుల్లో కూడా నాకు ఎట్ట వాటా ఇవ్వలేదు, ఈ ఫామ్ హౌస్ వరకు నాకు అప్పు చెప్పను మనోజ్ గొడవ పెట్టాడు. అందుకని ఆ ఫామ్ హౌస్లో గొడవ జరుగుతూ ఉంది ఎప్పటికప్పుడు. ఆ యొక్క ఫామ్ హౌస్ మనోజ్కి ఇవ్వటానికి మోహన్ బాబు ఒప్పుకోలే. అదే క్రమంలో ఆ ఫిలిం సిటీ కూడా అయిపోయింది. ఏదైతే మంచి ఫిలిం సిటీ అని మనోజ్ అనుకున్నాడో, అక్కడ కడదాం అనుకున్నాడో అది కూడా ఆగిపోయింది. ఎందుకంటే బీఆర్ఎస్ అధికారంలోకి వెళ్ళిపోవటం ఫలితంగా అది పర్మిషన్స్ కూడా ఇబ్బంది అయ్యి అది ఆగిపోయింది. ఇది కూడా ఈ జలపల్లి ఫామ్ హౌస్ కూడా మనోజ్ పేరుతో రాలే. ఈ ఇష్యూ నడుస్తుంది ఇక్కడ. బేసిక్ ప్రాబ్లం ఇది.
అసలు ఈ ముగ్గురులో ఎవరు తగ్గితే ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది?
అంటే టెక్నికల్గా ఇదంతా మోహన్ బాబు సంపాదించుకున్న ఆస్తి. మోహన్ బాబు శ్రీకాళహస్తిలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి.
ఓకే.
ఆ స్థాయి నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి వచ్చి విలన్గా నటించాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించాడు, హీరోగా నటించాడు. హీరోగా ట్రెండ్ అయిపోయింది, మళ్ళీ నేను ఓల్డ్ అయ్యాను అనుకుంటే మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మళ్ళీ అవతారం అయితే మళ్ళీ నటించాడు.
అవునవును.
సో కొన్ని దశాబ్దాలుగా తనకంటూ ఒక మార్కు వేసుకొని సినిమాల్లో వచ్చిన డబ్బుల ద్వారా సంపాదించుకున్న ఆస్తి అతను. సో హైదరాబాద్లో అతను ఆస్తి కొన్నాడు, కాలక్రమంలో హైదరాబాద్ పెరిగింది, అతని ఆస్తి వాల్యూ కూడా అంతే పెరిగింది. అవి ఇప్పుడు కనపడుతున్న ఆస్తులన్నీ కూడా మోహన్ బాబు స్వయార్జితం.
ఓకే.
కాబట్టి ఆ ఎవరికి ఇవ్వాలని టెక్నికల్ చూసినప్పుడు పూర్తిగా మోహన్ బాబు ఇష్టం. కొడుకులు ఎవరు కోరుకున్నప్పటికీ, ఎవరి కోరికలో జెన్యూనిటీ ఉన్నప్పటికీ కూడా టెక్నికల్గా ఎవరికి ఇవ్వాలనేది పూర్తిగా మోహన్ బాబు ఇష్టం.
కేవలం వారసత్వంగా వచ్చినవి మాత్రమే కొడుకులకు.
సో అతను ఇవ్వాలనుకుంటే మనోజ్కి ఇవ్వచ్చు, వద్దు అనుకుంటే మనోజ్కి పూర్తిగా కట్ చేయొచ్చు, పూర్తిగా విష్ణుకి ఇవ్వచ్చు.
ఓకే.
అది కుటుంబం అందరి ఆస్తి అంటానికి మనోజ్కి హక్కు లేదు.
తాతల తండ్రుల నుంచి వచ్చింది కాదు, కేవలం మోహన్ బాబు సొంతంగా సంపాదించుకుంది కాబట్టి.
మోహన్ బాబు తండ్రి నుంచి వచ్చిన ఆస్తి కాదు, మోహన్ బాబు తాత నుంచి వచ్చిన ఆస్తి కాదు, అంటే వారసత్వంగా మోహన్ బాబుకి వచ్చిన ఆస్తి కాదు, మోహన్ బాబు స్వయం కృషితో సంపాదించుకున్న ఆస్తి.
ఓకే. ఓకే.
కాబట్టి టెక్నికల్గా మోహన్ బాబు ఎవరికి కావాలనుకుంటే వాళ్ళకి ఆస్తి ఇచ్చుకోవచ్చు.
రైట్.
అసలు వీళ్ళిద్దరికీ కాదు, ఒక దాన ధర్మాలు చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. ఆ పూర్తి హక్కులు టెక్నికల్గా మోహన్ బాబుకు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మనోజ్ ఎంత గొంతు చించుకున్నా, మామూలుగా అయితే విష్ణు ఏదైనా అరాచకం చేస్తుంటే, రౌడీజం చేస్తుంటే, ఇబ్బంది పెడుతుంటే దాన్ని ఎక్స్పోజ్ చేయగలడేమో కానీ, విష్ణు మీద కేసులు పెట్టించుకోగలడేమో కానీ, ఆస్తిలో వాటా పొందాలంటే మాత్రం పూర్తిగా మోహన్ బాబు మనసుని పొందాల్సిందే.
రైట్.
ఇప్పుడు మనోజ్ కూడా మాట్లాడుతుంది, అది చూడు మా నాన్నతోనే మాట్లాడాలి, మా నాన్న పూర్తిగా విష్ణు క్యాప్చర్ అయిపోయాడు, విష్ణు క్యాప్చర్ చేసుకున్నాడు అంటే మోహన్ బాబు మనసుని గెలుచుకోవాలి.
అవును. అవును.
ఇప్పుడు మోహన్ బాబు మీద మనోజ్ ఆరోపణ చేయలేడు, చేయటానికి కూడా లేదు.
ఆహా!
చేస్తే గీస్తే విష్ణు మీద చేయగలడు.
ఓకే.
సో మోహన్ బాబు మనసు గెలిస్తేనే, మోహన్ బాబుకు దగ్గరైతేనే ఆస్తిలో వాటా వస్తుంది.
Correct.
So ఇప్పుడు ఆ పనిలో ఉన్నాడు అంతే.
Right. Right. Thank you so much అన్న.